నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆన్లైన్ షాపింగ్ కానీ ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా ఒక కువైటీ పౌరుడు జహరా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే, జహరా పోలీస్ స్టేషన్ అధికారులు బ్యాంకు పత్రానికి సంబంధించిన ఫోర్జరీ కేసును వాణిజ్య వ్యవహారాల పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశారు. ఒక కువైటీ పౌరుడు వాణిజ్య మంత్రిత్వ శాఖ అధికారి వలె నటించే మోసపూరిత వెబ్సైట్ను తెలియకుండానే యాక్సెస్ చేశాడని చెప్పేసి కేసు అయితే పెట్టడం జరిగింది. అలాగే అది వాణిజ్య పరిశ్రమలకు శాఖకు సంబంధించిన నిజమైన వెబ్సైట్ అనుకొని ఆ యొక్క వెబ్సైట్లోకైతే ఒక కువైటీ పౌరుడు వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అతను ఆ యొక్క వెబ్సైట్ ఏదైతే ఉందో నిజమైనదని నమ్మి లావాదేవీని పూర్తి చేయడానికి తన యొక్క బ్యాంకు వివరాలైతే ఆ యొక్క వెబ్సైట్లో అయితే నమోదు చేశాడు. కొద్దిసేపటి తర్వాత రెండు వేరు వేరు లావాదేవీల ద్వారా తన యొక్క అకౌంట్ నుంచి 759 కువైటీ దినార్లు కట్టాయని తెలుసుకొని ఆ యొక్క కువైటీ పౌరుడు షాక్ అయ్యాడు. కాబట్టి ఎవరైనా సరే కానీ మీరు బిల్లులు చెల్లించాలన్నా, ఏదైనా ఫైన్లు చెల్లించాలన్నా కానీ సంబంధిత కార్యాలయానికి వెళ్ళి చెల్లించడం మేలు. ఆన్లైన్ ద్వారా ఒరిజినల్ వెబ్సైట్లు కలిగి ఉన్న ఒరిజినల్ మనం చూసుకుంటే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే వాణిజ్య పరిశ్రమల శాఖ కానీ ఒరిజినల్ వెబ్సైట్లు మాదిరిగానే డూప్లికేట్ వెబ్సైట్లు కూడా తయారవుతూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.